Sugar అనేది మన శరీరంలో చిన్న మార్పు మాత్రమే అని, మంచి ఆహారపు అలవాట్లు, నిరంతర వ్యాయామం, మానసిక ఒత్తిడి తగ్గించుకుంటే ఆరోగ్యంగా నూరేళ్లు జీవించవచ్చని ప్రముఖ షుగర్ వైద్యులు అన్నారు. వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా స్థానిక ఐఎంఏ హాల్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి వారికి షుగర్పై అవగాహన కల్పించారు. ఈ వైద్య శిబిరంలో నగరంలో ప్రముఖ షుగర్ వైద్య నిపుణులైనటువంటి doctor Malineni Srinivasarao, doctor Arunareddy, doctor Kamepalli Sitaramayya, doctor Sunitha, doctor Suresh, doctor Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
హాల్ దగ్గర ఉన్నాం. ఏదైతే నగరంలో ఉన్నటువంటి ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులైనటువంటి డాక్టర్లు మొత్తం ఇక్కడ ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా డయాబెటిక్ సంబంధించిన సలహాలు, సూచనలు, దాంతోపాటు వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్, మందులు కూడా పంపిణీ చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ప్రస్తుతం మనం డాక్టర్ సునీత గారి దగ్గర ఉన్నాం. మేడం చెప్పండి, అసలు ఈ డయాబెటిక్ దాని మీద మీరేమనుకుంటారు?
నమస్తే అండి. ఈరోజు ప్రపంచమంతా కూడా వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటా ఉంది. ఆ సందర్భంగా మేము ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇది మా అందరి ప్రయత్నం ఏంటంటే కొంత డయాబెటీస్ వల్ల ఉన్న అపోహలను తొలగించడానికి కోసంగా, ప్లస్ కొంత అవగాహన ప్రజల్లో కల్పించడానికి కోసంగా ఈ కార్యక్రమం చేపట్టాము. షుగర్ అంటే అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రోజుల్లో ప్రతి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కళ్ళకి ఉన్నట్టుగా ఉంది, అంత తీవ్రతంగా ఉంది. కాబట్టి మేము ఇక్కడ క్యాంప్లో అందరికీ కూడా ఈ షుగర్ వల్ల నుంచి మనకి వచ్చే ఇబ్బందులు రాకుండా ఎలా చర్యలు చేపట్టాలి, కాంప్లికేషన్స్ రాకుండా ఎలాంటి మంచి జీవన విధానాన్ని చేపట్టాలి, ఎలా మనం షుగర్ వచ్చినా కూడా భయపడకుండా దాన్ని ఎలా జయించాలి అన్న దానికి కొంత ఆహారపు అలవాట్లలో మార్పులు తీసుకొచ్చుకోవటం, వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్, రెగ్యులర్ చెకప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వచ్చిన కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత చేయగలిగేది ఏమీ లేదు కాబట్టి ముందుగానే మనం ఎలా వాటి నుంచి నివారణ చర్యలు చేపట్టాలి అనే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ అందరము అందరం కట్ ఈ మధుమేహాన్ని నిర్మూలన ప్రయత్నంగా అందరూ డాక్టర్స్ అందరూ కూడా ఏకమయ్యి ఫైట్ చేయాలి. దీని నుంచి పేషెంట్స్కి అందరికీ ఇబ్బంది లేకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే వాళ్ళ జీవితాలు ఎలా బాగుపడతాయి అనే దానికోసంగా ఈరోజు క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
Thank you madam. World diabetic day సందర్భంగా నగరంలో ఉన్నటువంటి ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు మొత్తం ఒకసారి ఏకమై ప్రజలకి షుగర్ మీద అవగాహన కల్పించడం కానీ అలాగే వారికి ఉచితంగా వైద్య సేవలు అందించి వాళ్ళకి మందులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. వన్ ఆఫ్ the Malineni Srinivasarao గారు, మీరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు డాక్టర్ గారు. ఎట్లా ఉంది సార్ మీకు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం అనేది?
కార్యక్రమం అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ కార్యక్రమంలో వరల్డ్ డయాబెటిక్ డేలో ఫామ్ ఇది అటెండ్ కావడం అనేది చాలా సంతోషమైన విషయం. తర్వాత ఇది world diabetic day world world diabetic day ఇది ఫైవ్ ఇయర్స్ క్రితము మన దేశంలో ఎంతమంది ఉన్నారు, ఈ ఐదేళ్ల తర్వాత దానికి డబుల్ ఫిగర్ అయిపోయింది. షుగర్ షుగర్ ఫాస్ట్గా వచ్చేస్తుంది.
షుగర్
తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మన దేశంలో ఇంకా ఫాస్ట్గా పెరిగిపోతుంది. అందువల్ల మన దేశంలో ఏంటంటే junk food, outside food మానేసి ఇంట్లో ఫుడ్ తింటే అంత ఎక్కువ ఇది కాదు. నేను పిచ్చి కారణాలు చాలా ఉంటాయి అనుకోండి, ముఖ్యమైన కారణాలే చెబుతుండ. బయట ఫుడ్ మానేసి ఇది తీసుకోవడం, సిగరెట్లు, ఆల్కహాలు, ఇది బ్రాందీలు ఇవి తాగకుండా ఉండటము, తర్వాత వ్యాయామం చేయటం, వాకింగ్ చాలు వ్యాయామము, లేదా యోగా, వాకింగు, యోగా చేసి కడుపు పట్టిన వరకే లిమిటెడ్ ఫుడ్ తీసుకొని టైమ్లీ ఫుడ్ తీసుకుంటే షుగర్ అనేది రాదు. వచ్చినా కూడా చాలా చిన్న చాలా పవర్ తక్కువ మాత్రలకే కంట్రోల్ ఉంటుంది, ఆరోగ్యంగా జీవించవచ్చు.
ఆరోగ్యంగా జీవించవచ్చు,
షుగర్ ఉండా ఏం చేయదు, షుగర్ ఉండా కూడా తొంభై ఏళ్ళు బతకచ్చు. షుగర్ షుగర్ ఉండోళ్ళు నూట నాలుగేళ్ళు నా దగ్గర పాతికేళ్ళ నుంచి చూపించారు, నూట నాలుగేళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. అందువలన షుగర్ గురించి భయపడపని లేదు. షుగర్కి ఇప్పుడు మంచి మందులు వచ్చినాయి, షుగరు మంచి టెస్టులు వచ్చినాయి. ముఖ్యం ఏంటంటే టెస్టులు. షుగర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు డయాబెటిక్ ప్రొఫైల్ అనేది చేసుకోవాలి. ఏంటంటే బ్లడ్ షుగరు, కిడ్నీలు, లివరు, తర్వాత కొలెస్ట్రాలు, ఆ తర్వాత వచ్చి ఇది వాస్కులర్ సిస్టము, బ్రెయిను, వీటన్నిటికీ బ్లడ్ సప్లై ఇవన్నీ చూసే తక్కువ ఖరీదులోనే మంచి టెస్టులు వచ్చినాయి. ఇవన్నీ చేయించుకొని అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి మందులు తీసుకుంటూ ఉంటే వాళ్ళకి ఎనభై ఏళ్ళు అయినా కూడా they are normal, మామూలు మనుషులతో పాటు తిరగచ్చు. నేను పాతికేళ్ల నుంచి ఇక్కడ చేస్తున్నాను కాబట్టి నా దగ్గరికి ఇరవై ఐదేళ్ల క్రితం తొంభై ఎనిమిదిలో వచ్చిన వాళ్ళు ఇప్పటికీ వస్తున్నారు నా దగ్గరికి పేషెంట్లుగా.
హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు.
ఆరోగ్యంగా ముసలోళ్ళు మోటార్ బైక్ కూడా తోలుతున్నారు తొంభై ఏళ్ళు.
కరెక్ట్ డైట్ మెయింటెనెన్స్ వల్ల
అంతే. ఈ పిచ్చి పిచ్చి రాగి జావా, రాగి సంగటి, జొన్న సంగటి, తర్వాత కూరలు ఇవన్నీ చెబుతుంటారు. ఆ పిచ్చి పనులు ఏం చేయకూడదు. షుగర్కి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏమి తింటారో శరీరంలో పుట్టే వ్యాధి కాబట్టి అదే తినాలి, మార్చకూడదు.
అయ్యే కాకపోతే లిమిటెడ్గా
అదే ఏంటంటే లిమిటెడ్గా వ్యాయామంతో తింటే షుగర్ ఏమీ చేయదు. అందుకని ఆహారంలో ఏంటంటే ఈ రోజుల్లో అడ్వర్టైజ్ చేసేవాళ్ళు ఇవన్నీ పనికి మాలిన డైటీషియన్స్, తర్వాత టీవీల్లో చెప్పేవాళ్ళు, అతిగా క్వాలిఫైడ్ డాక్టర్స్ తప్పితే మిగతా వాళ్ళు ఆయుర్వేదిక్ వాళ్ళు వీళ్ళు చెప్పేదంతా అతిగా ఉంటుంది.
అది తినాలి ఇది తినాలి,
అతిగా ఉండే ఆహారాలు తినకూడదు. మనకు అలవాటైన ఆహారం చాలు.
దాన్నే కరెక్ట్ మోతాదులో
ఆ మోతాదులో తినొచ్చు. మాంసాహారం ఏంటంటే ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఒక్కరో తక్కువ తింటే మంచిది.
పది ముక్కలు తినాక రెండు ముక్కలు.
ఆహా, పది ముక్కలు తినేవాళ్ళు ఐదు ముక్కలు తినొచ్చు.
ఓకే,
అర్థమైందా? రోజు పళ్ళు మాత్రం గ్యారంటీగా తినాలి.
ఫ్రూట్స్
ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అరటిపండు, సపోటా పండు, సీతాఫలం, పనస పండు తప్ప మిగతా ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు. నేను అయితే నా పేషెంట్లకి
మొత్తం హ్యాపీగా అన్నీ తినండి, కాకపోతే మోతాదులో తినండి.
అన్ని అన్నీ తినిపిస్తాను. మామిడి పండు ఎండాకాలం రెండు నెలలు తినిపిస్తాను. పండగప్పుడు ఏంటంటే జ పండగప్పుడేమో జనవరికి జనవరిలో అరిసెలు తినిపిస్తాను.
ఇప్పుడు మీకు ఏజ్ ఎంత సార్? అరిసెలు చేసుకుంటారు, ఏం కాదు.
ఏం కాదు, అన్నం తిన్నాక తినమంట.
ఓకే,
అన్నంలో కలిసిపోతే షుగర్ పెరగదు. అన్నం తక్కువ తిని.
మీకు ఏజ్ ఎంత సార్?
సెవెంటీ. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్లంతా బాగుండారు, హ్యాపీగా ఉండారు, బాగా మాట్లాడుతుంటారు. ఏ తొంభై ఎనిమిది నుంచి వచ్చేవాళ్ళంతా నాతోటి వచ్చి కలుస్తుంటారు, చూపించుకొని వెళ్తుంటారు. అయితే షుగర్కి ఏంటంటే రెగ్యులర్ రెండు నెలలకు ఒకసారి చెకప్ అనేది తప్పనిసరి.
చెకప్ అనేది తప్పనిసరిగా ఉండాలి.
అది తెలీదు జనాలు ఏంటంటే తీసుకునేదని బయట మందులు వాడుతుంటారు. కొన్ని షాపుల్లో ఏంటంటే హైకోర్టు చెప్పింది ఇరవై అంటే బయట మందులు ఇరవై పర్సెంట్ ఉండే కల్తీ మందులు ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోయినాయి. వాటి వలన చర్మ వ్యాధులు ఎక్కువైపోయినాయి, అర్థమైందా?
ఓకే,
కిడ్నీ వ్యాధులు ఎక్కువైపోయినాయి. అందుకని డాక్టర్ చేత చూపించుకొని, డాక్టర్ దగ్గర అయితే కంపెనీ మందులు ఉంటాయి కాబట్టి డాక్టర్ దగ్గరే మందులు తీసుకొని ఇరవై పర్సెంట్ అని పరిగెత్తకూడదు. తర్వాత మందులు ఏంటంటే డాక్టర్ సలహా మీద వాడితే షుగర్ ఏంటంటే షుగర్ వ్యాధి వ్యాధి కాదు, అది ఒంట్లో పుట్టిన వ్యాధి కాబట్టి ఒంట్లోనే తగ్గిపోద్ది. అందుకని పెద్ద మందులు కూడా వాడబనిలే. అదేంటంటే రెగ్యులర్గా ఉండలేరు కాబట్టి కొంతమంది తాగుడు, సిగరెట్లు, మందు ఇవి వాడే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. ఇవి పనిచేస్తాయి మందులు, పనిచేయని అంటూ లేవు, మంచి మందులు వచ్చినాయి ఇప్పుడు. ఎంత షుగర్ ఉన్నా కూడా ఇన్సులిన్ లేకుండా కూడా పనిచేసే మందులు వచ్చినాయి. తర్వాత షుగర్కి మందులకి ఏమి ఇబ్బంది లేదు, నీ అలవాట్లు బాగుండాలి షుగర్ వచ్చిన తర్వాత. తర్వాత ఏంటంటే ఊరికి కూర్చొని తినకూడదు, ఏదో ఒక వ్యాయామం ఉండాలి. కుంటో కుంటోడు కూడా చేతులన్నా ఊపుతుండాలి, తలకాయ అన్నా ఊపుతుండాలి, అది నడుము అన్నా ఊపుతుండాలి.
పని చేస్తూ ఉండాలి.
అర్థమైందా?
Okay
శరీరానికి ఏంటంటే శ్రమ అనేది కాస్త కూస్త అవసరం, తిని పడుకోకూడదు. అర్థమైందా?
okay thank you sir. Madam, ఏదైతే వరల్డ్ డయాబెటిక్ సందర్భంగా మీరు ప్రజలకి షుగర్ దాని మీద అవగాహన కల్పించడం, అదేవిధంగా వాళ్ళకి ఉచితంగా వైద్యం అందించేసి వాళ్ళకి మెడిసిన్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. సరే, నేనంటే ఏంటంటే ఇప్పుడు యాజ్ ఏ ఒక మహిళగా ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి, అప్పుడు దాకా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి షుగర్ రావడానికి ఆస్కారం ఉందా? వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆ! ప్రెగ్నెన్సీలో షుగర్ ఈ మధ్య కాలంలో అంటే నార్మల్ పీపుల్‌కి ఎలా షుగర్ రేషియో పెరిగిందో, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ మంది జనాలకు షుగర్ ఎలా వస్తుందో, అట్లనే గర్భిణీలో షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. అది హార్మోన్స్ డిస్టర్బెన్స్ ఉంటది. అండ్ ఆల్రెడీ ఫ్యామిలీలో డయాబెటిస్ ఉన్న వాళ్ళకి హార్మోన్ డిస్టర్బెన్స్ బాడీలో స్టార్ట్ అవుతది కాబట్టి, ప్రెగ్నెన్సీలో వచ్చే పెరిగే హార్మోన్స్ వల్ల ఇంకొంచెం ఫాస్ట్‌గా డిస్టర్బెన్స్ వచ్చి షుగర్ వచ్చేస్తది. అయితే స్టార్టింగ్ నుంచి వస్తేనేమో అది మొదటి నుంచి అంటే మొద ఒకటో నెలలో, రెండో నెలలోనే డిటెక్ట్ అయితేనేమో అది తర్వాత కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటది. ఏడో నెల, ఎనిమిదో నెల అంటే లాస్ట్ ట్రైమెస్టర్ హ్మ్, హ్మ్. లాస్ట్ మూడు నెలల్లో షుగర్ వస్తేనేమో జనరల్‌గా డెలివరీ అయిపోగానే తగ్గిపోతుంది. బట్ షుగర్ వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీలో మామూలు వాళ్ళకంటే ముందు బేబీని కేర్ తీసుకోవడానికి జాగ్రత్త పడాలి కాబట్టి బేబీకైతే షుగర్ రాదు.
ఓకే,
కానీ బేబీ డెవలప్‌మెంట్‌లో అంతా ప్రాబ్లమ్ వస్తది.
ఎదుగుదల.
ఆ! ఎదుగు ఎదుగుదల డి అవయవాలు తయారీలో ప్రాబ్లమ్ వస్తది. అవయవాలు ఎదుగుదలలో ప్రాబ్లమ్ వస్తది. అవయవాలు పనిచేయటంలో కూడా ప్రాబ్లమ్ వస్తది. ఇవన్నీ బాగున్నా లాస్ట్ మినిట్‌కొచ్చేపాటికి ఏ కారణం లేకుండానే ఆహ్, బేబీ లోపల చనిపోవడం గానీ, ప్రీమెచ్యూర్‌గా పెయిన్స్ వచ్చి డెలివరీ చేయాల్సిన అవసరం గానీ అలాంటివి వచ్చే ఛాన్స్ ఉంది.
వాళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎట్లాగా ఉండాలి మేడం?
అందుకే.
వాళ్ళు
ఆల్రెడీ ఫ్యామిలీలో డయాబెటిస్ ఉంటేనేమో వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచే కొంచెం స్ట్రిక్ట్ డైట్ కంట్రోల్, కొంచెం స్వీట్లు అవి తక్కువ తినటము, ఆయిలీ ఫుడ్ తక్కువ తినటము, మినిమమ్ ఎక్సర్సైజ్ చేయటము, అబ్నార్మల్‌గా వెయిట్ గెయిన్ కాకుండా ఉండటం. ప్రెగ్నెన్సీలో పది కేజీలు, ఎనిమిది కేజీలే పెరగాలి అనేది రూల్ ఉంటుంది.
గైనిక్తో పాటు షుగర్ డాక్టర్ కూడా అందుబాటులో ఉంటే
కంపల్సరీ. కంప అని కాదు. వచ్చాక షుగర్ డాక్టర్ దగ్గరికి రావాలి గానీ, రాకముందు షుగర్ డాక్టర్‌ని ఏం కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ముందు ఒకసారి టెస్ట్ చేయించుకొని.
ఫ్రీక్వెంట్‌గా చెక్ చేసుకొని ఏ రేంజ్‌లో షుగర్ ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది.
ఓకే, ఇప్పుడు డయాబెటిక్ సందర్భంగా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి చిన్నపాటి సందేశం. సహజంగా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు షుగర్ వస్తూ ఉంటే షుగర్ వచ్చిందా వీళ్ళకి అన్నట్టుగా ఆ షుగర్ పేషెంట్ని అదోలా చూస్తూ ఉన్నారు, సగం భయపడుతూ ఉన్నారు. దానివల్ల
ఇది ఇదొక life style change sir. Okay. హ్మ్. మన ఆహారపు అలవాట్లు, పద్ధతులు అన్నీ అబ్నార్మల్‌గా మారిపోయినాయి. మన నాయనమ్మ, తాతలు ఉన్నట్లు మనం ఉండట్లేదు సార్.
అవును
సో, అలా అబ్నార్మల్ చేంజ్ ఇన్ లైఫ్ హ్యాబిట్స్‌లో వచ్చినందువల్ల, లైఫ్ స్టైల్‌లో వచ్చినందువల్ల ఈ డిసీజ్ వచ్చేస్తుంది. This is life style disease అంతే తప్ప ఓ తెగ అంటే అదేదో మిత్ వీడికి షుగర్ ఉంది అని ఎలాగ అంటు జబ్బులాగో అలా ఎవరు భయపడాల్సిన అవసరం లేని లేదు. కానీ ఆహారపు అలవాట్లు, పద్ధతులు, వెయిట్ ఇది ఈ రోజుల్లో హ్మ్, పదేళ్లకే స్మోకింగు, పన్నెండేళ్లకే ఆల్కహాలు, బయట ఫుడ్డు, బయట ఇది వెంతాను అవన్నీ కాకుండా కొంచెం పిల్లల్ని మొదటి నుంచే కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకునేలాగా, పద్ధతిగా ఉండేలాగా, మనం తల్లిదండ్రులని కొంచెం పెంచేలాగా చూసుకుంటే ఎర్లీగా డయాబెటీస్ వచ్చే ఇది కూడా తగ్గించుకోవడానికి కుదురుతుంది.
డయాబెటీస్ వచ్చినా కూడా ఇప్పుడు కొంతమంది ఏజ్ ఫ్యాక్ట్ అంటారు, ఇప్పుడు వంశపారంపర్యంగా రావడానికి కన్ఫర్మ్గా ఆస్కారం అయితే ఉందా madam?
First compulsory hundred percent, ninety కాదు hundred hundred percent ఫ్యామిలీలో డయాబెటీస్ ఉంటే డెఫినెట్గా వస్తుంది సార్.
Ninety percent hundred percent
తల్లిదండ్రుల్లో ఒకళ్ళు ఉంటే ఒకళ్ళకుంటే సగం మందికి వస్తుంది. తల్లిదండ్రులు ఇద్దరికీ షుగర్ ఉంటే పూర్తిగా పిల్లలందరికీ, ముగ్గురున్న నలుగురున్న అందరికి వచ్చేస్తుంది. కానీ తల్లిదండ్రులను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీలో షుగర్ ఉంది కాబట్టి ఇది వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి రేపు నాకు ఇరవైలో వస్తుందో, ముప్పైలో వస్తుందో, నలభైలో వస్తుందో వస్తుంది కాబట్టి అది రాకుండా పోస్ట్ పోన్ చేసుకోవడానికి నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేసి నేను లైఫ్ స్టైల్ మార్చుకొని జాగ్రత్త పడదాము అని ఈ జనరేషన్ అనుకోవాలి సార్.
ముందు నుంచి మనం డైట్ కరెక్ట్గా ఉండాలి.
అప్పుడు కానీ యంగ్ జనరేషన్లో పెరిగే డయాబెటిక్ రేషియో తగ్గించుకోవడానికి కుదురుతుంది మనం. అండ్ లైఫ్ వన్స్ డయాబెటీస్ వస్తే మనం ఎన్ని మాటలు చెప్పినా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడంతా స్పీడు స్పీడ్ జీవితంలో ఎవరికి వాళ్ళే ఫుడ్ బయట నుంచి తెచ్చుకోవటం, ఇంటి దగ్గరికి ఇద్దరు ఇద్దరు జాబులు చేస్తున్నారు కాబట్టి బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవటం, దా మేము సగం అదే ప్రాబ్లం అంటారు.
Abnormal food, abnormal food, yes abnormal food, food habits. ఏది పడితే అది తింటాం, ఎలా పడితే అలా తింటాం, ఎలా పడితే అలా నిద్రపోవటం, టైమింగ్స్ కూడా. ఇప్పుడు డయాబెటీస్కి ఏంటంటే అన్నీ కలుషితమైన వాటన్నిటి వల్ల కూడా డయాబెటీస్ రేషియో పెరిగిపోయింది. గాలి కలుషితమే, నీరు కలుషితమే, ఆహారం కలుషితమే, ఇవన్నీ కూడా. అందుకని వీటన్నిటి వల్ల కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి వాటన్నిటిని మనం ఏం అంత ఎక్కువ చేంజ్ చేయలేం. అట్లీస్ట్ మన చేతులతో మనం చేసుకునేవన్నా చేంజ్ చేయాలి. ఫుడ్ ఎట్లా పడితే అట్లా తినకుండా ఉండటం, ఎక్సర్సైజ్ మెయింటైన్ చేయటం, టైంకి నిద్రపోవడం, టైమింగ్స్ అన్నీ సెట్ చేసుకోవటం, వెయిట్ పెరగకుండా చూసుకోవటం, mental tension, each and everybody మనందరికీ టెన్షన్లే. అది ఓవర్కమ్ కావాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ, యోగా చేయటము, వాకింగ్ చేయటము, షటిల్ ఆడటము, ఏదో ఒకటి ఎవరికి వీలుగున్నది వాళ్ళు అది what maintain చేస్తే ఫాస్ట్గా రాకుండా ఎక్కువ మందికి రాకుండా మెయింటైన్ చేసుకోవడానికి కుదురుతుంది.
ఆలోచన. Thank you madam. Sir, ఇప్పుడు ఏదైతే ప్రపంచ డయాబెటిక్ డే సందర్భంగా నగరంలో ఉన్నటువంటి షుగర్ డాక్టర్లు మొత్తం ఒకసారి ఏకమై ఐఎంఏ హాల్లో ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటికే మెడికల్ క్యాంప్ ద్వారా అందరికీ ఉచితంగా వైద్య సేవలు, అదేవిధంగా బీపీ షుగర్లు చెక్ చేసి వాళ్ళందరికీ మెడిసిన్ కూడా ఇస్తూ ఉన్నారు. అసలు ఈ షుగర్ గురించి మీ మాటలు మీరేం చెప్తారు?
యూజువల్గా షుగర్ వచ్చిందని తెలిసిన వెంటనే ముందు పేషెంటు అబ్బో ఏదో వచ్చేసింది అని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతారు. అంటే పక్కన చెప్పేవాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, షుగర్ వస్తే నువ్వు అవి తినకూడదురా, అవి తినకూడదురా, నీ లైఫ్ అయిపోయింది అని చెప్తూ ఉంటారు. యాక్చువల్గా భయపెడతారు.
భయపెడతారు.
సో అందువలన ఏంటంటే షుగరు వస్తే దాని గురించి భయపడాల్సిన పని ఏం లేదు. మనం కరెక్ట్గా మందులు వాడుకుంటూ డాక్టర్ని కరెక్ట్గా కన్సల్ట్ చేసి మార్చకుండా మీకున్న ప్రాబ్లం కరెక్ట్గా డాక్టర్ గారితో చెప్పుకొని కరెక్ట్గా దానికి తగ్గ మందులు తీసుకొని వాడుకుంటే షుగర్ ఏమీ చేయదు. అది డిసీజ్ కాదు, డిజార్డర్. డిసీజ్ వేరు, డిజార్డర్ వేరు. డిసీజ్ అనేది మందులు ఇస్తే తగ్గిపోతుంది, రాదు. డిజార్డర్ అనేది ఎప్పుడూ ఉంటుంది మనతో పాటు, చిన్నపాటి ప్రాబ్లం అంతే. అంటే ఇన్సులిన్ అనే హార్మోను ఉత్పత్తి కాకపోవటం వలన షుగరు మనకి బ్లడ్లో కనపడుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే అది షుగర్ బయట కన్ ఎక్కువగా ఉండటం వలన రక్తంలో దాన్ని షుగర్ వ్యాధి అంటాం. సో దానికి తగ్గట్టుగా మనం ఏంటంటే ఆహార నియమాలు ఒకటి, రెండోది ఏంటంటే ఎక్సర్సైజు, దాంతోపాటు అవసరమైనప్పుడు మందులు. అంటే ముందు ఎక్సర్సైజు, డైటు ముందు, తర్వాత మందులు. ఇలా పర్ఫెక్ట్గా కనుక అన్నీ క్రోనలాజికల్ ఆర్డర్లో కనుక పెట్టుకొని జాగ్రత్తగా కనుక చేస్తే షుగర్ వ్యాధి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనల్ని ఇబ్బంది పెట్టదు. అట్లానే మేమందరం కూడా ఈరోజు ఒంగోలు టౌన్లో ఉన్న షుగర్ ప్రముఖ షుగర్ డాక్టర్లు అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అందరం కూడా మన షుగర్ పేషెంట్స్కి మనం ఎంతో కొంత సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో మా మెడికల్ హాల్లో మేము ఉచితంగా పేషెంట్స్ చూడటం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, ఏదున్నా కూడా డాక్టర్ తోటి కరెక్ట్గా మాట్లాడుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. షుగర్ గురించి భయపడాల్సిన పని లేదు.
Okay, thank you sir. World diabetic day సందర్భంగా డాక్టర్స్ మొత్తం ఇక్కడ మన నగరంలో ఉన్న డాక్టర్స్ అంతా ఇక్కడ ఒకసారికి వచ్చేసి పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇస్తూ దాంతోపాటు మందులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ డయాబెటిక్ డే సందర్భంగా డయాబెటిక్ పేషెంట్లకి మీరు ఇచ్చేటువంటి చిన్నపాటి సందేశం.
ఈరోజు ప్రపంచ షుగర్ దినోత్సవం సందర్భంగా ప్రజల్లో డయాబెటిక్ మీద అవేర్నెస్ తీసుకురావటం కోసం ఈ డయాబెటిక్ క్యాంప్ చేయబడుతుంది. ఇందులో ఉచితంగా పరీక్షలు, షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు, అలాగే దానితో పాటు మందులు ఉచితంగా, షుగర్ మందులు ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ షుగర్ మీద అవగాహన అంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ముఖ్యంగా ఆహార నియమాలు, ఎక్సర్సైజు, ఆహార నియమాలు ఎక్కువగా కూరగాయలు తింటూ పిండి పదార్థాలను తక్కువగా తింటూ అలాగనే రోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే డయాబెటిక్ అదుపులో ఉంచుకోవచ్చు. అలాగనే వచ్చేదాన్ని రాకుండా కొద్ది రోజుల పాటు కంట్రోల్ చేసుకోవచ్చు.
చూసాం కదా, ఏదైతే వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా నగరంలో ఉన్నటువంటి ప్రముఖ షుగరు వ్యాధి నిపుణులైనటువంటి డాక్టర్లు మొత్తం డాక్టర్ మల్లిని శ్రీనివాసరావు గారు, అలాగే డాక్టర్ అరుణారెడ్డి గారు, డాక్టర్ కమ్మపల్లి సీతారామయ్య గారు, డాక్టర్ సురేష్ గారు, డాక్టర్ సునీత గారు ఇక్కడికి వచ్చేసి డయాబెటిక్ డే సందర్భంగా వచ్చినటువంటి పేషెంట్లకు వాళ్ళు చెప్తా ఏం చెప్తా ఉన్నారంటే, షుగర్ అనేది మన శరీరంలో చిన్న చిన్నపాటి మార్పు మాత్రమేను, దాని గురించి భయపడాల్సిన పని లేదు. కరెక్ట్గా మీరు డైట్ మెయింటెనెన్స్, అదేవిధంగా ఆరోగ్యం, అదేవిధంగా మంచిగా ఎక్సర్సైజ్లు అవి ఇవి చేసుకుంటా ఉంటే మీ జీవితాన్ని మీరే సక్రమంగా చేసుకోవచ్చు. షుగర్ ఎటువంటి ప్రమాదకరం కాదు, దాని ప్రమాదమని మీరు ఆలోచించుకోవాల్సిన పని లేదు. మీరు కరెక్ట్ టైంలో డాక్టర్ని సంప్రదించి మంచి ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజ్ ఇవి పాటిస్తే షుగర్తో పాటు మీరు ఆరోగ్యంగా జీవించవచ్చు అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. Okay, thank you.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.